హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ దివ్యాంగుల పెన్షన్ రివెరిఫికేషన్కి సంబంధించి మీకు ఒక కొత్త అప్డేట్ మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. అయితే కంప్లీట్గా ఈ వీడియో మొత్తాన్ని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. ఈరోజు మన దివ్యాంగుల పెన్షన్ రివెరిఫికేషన్కి సంబంధించి మీకు క్లియర్గా ఒక వివరణ ఇవ్వాలి అని ఆధారాలతో సహా మీ ముందుని మేము చూపిస్తున్నాము. మీ ఏంటంటే, ఉదాహరణకి ఒక దివ్యాంగులు ఉన్నాడు. అతను ఏంటంటే గతంలో కంటికి సంబంధించినటువంటి సర్టిఫికేటు తను పొందున్నాడు. అయితే ఆ సర్టిఫికేట్ని కూడా పక్కన మీకు చూపించడం జరుగుతుంది. లో విజన్ కాంప్లిమెంటరీతో సర్టిఫికేట్ పొందున్నాడు. అయితే తనకు ఉన్నటువంటి సమస్య ఏంటి? ఫిజికల్గా మానసిక దివ్యాంగురాలు. అయితే రీసెంట్గా పెన్షన్ వెరిఫికేషన్కి వచ్చినప్పుడు తను ఏంటంటే పాత సదరం సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ సర్టిఫికేట్ తీసుకొని క్యాంప్కి అటెండ్ అయ్యారు. క్యాంప్కి అటెండ్ అయిన తర్వాత క్యాంప్కి అటెండ్ అయ్యే ముందు సచివాలయం నుంచి ఒక లెటర్ ఒకటి ఇస్తారు. ఆ లెటర్ పట్టుకుని వాళ్ళు అటెండ్ అయ్యారు. ఆ అటెండ్ అయిన తర్వాత లోపలికి ఎంటర్ అయిన తర్వాత డాక్టర్ గారు ఏం చేశారంటే, దీనికి ఐకి సంబంధించినటువంటి ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ ప్రాబ్లంని ఐ వాళ్ళే చూడాలి తప్ప మేము చూడకూడదని చెప్పేసి డాక్టర్ గారు రిఫరల్ రాశారు. ఆ రిఫరల్ రాసినటువంటి ఆ డీటెయిల్స్ని కూడా మీకు పక్కన చూపించడం జరుగుతుంది. అయితే ఒక్కసారి మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఒక్క రకమైనటువంటి దివ్యాంగులే కాకుండా గతంలో మనం చెప్పుకున్నట్టు 4 రకాల దివ్యాంగుల్లోని కూడా ఈ రకమైనటువంటి సమస్యలు మనకి కనిపిస్తున్నాయి. ఒకటి మానసిక వికలాంగులు, 2 శారీరక వికలాంగులు, 3 దృష్టిలోపం, 4 వినికిడి లోపం. రీసెంట్గా వచ్చినటువంటి ఒక దివ్యాంగురాల సమస్య ఏంటంటే తను మెంటల్ ఇల్నెస్, కానీ గతంలో ఏమైనా ఉంది సర్టిఫికేటు, దృష్టిలోపం అని ఉంది. కానీ తన తాలూకా ఈ పెన్షన్ సచివాలయం వాళ్ళు ఇచ్చినటువంటి లెటర్లో ఏముంది, లోకోమోటార్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ లోకోమోటర్ అని లెటర్ ఉంది. వాళ్ళు అటెండ్ అయినప్పుడు ఖచ్చితంగా ఈ లెటర్ను చూసి డాక్టర్ గారు ఏం చేస్తున్నారంటే ప్రీవియస్ సర్టిఫికేట్ చూస్తున్నారు, అలాగే లెటర్లో ఏముందో చూస్తున్నారు. ఈ రెండు కంపారిజన్ చేసినప్పుడు తనకున్నటువంటి పరిధిలో డిజేబిలిటీ లేదు అని అనుకున్నప్పుడు ఏం చేస్తున్నారంటే రిఫర్ చేస్తున్నారు. సరే, పాత సదరం సర్టిఫికేటు ఐ ప్రాబ్లం అని ఉంది, లెటర్లో చూస్తే లోకోమోటర్ అని ఉంది. ఈ లోకోమోటరు ఏదైతే ఉందో నా పరిధిలో లేదని చెప్పేసి డాక్టర్ గారు వెనక్కి పంపించడం జరిగింది. అలాగే ఇంకొక కేసు ఏమైంది అంటే తనకి యాక్చువల్గా కంటి లోపం ఉంది, కానీ తనకి ఏ సర్టిఫికేట్ ఉంది, హీరింగ్ ఇంపైర్మెంట్ అని ఉంది. కానీ అతను ఏం చేశారంటే హీరింగ్ ఇంపైర్మెంట్ వాళ్ళకి వాళ్ళు రిఫర్ చేశారు. హీరింగ్ ఇంపైర్మెంట్ వాళ్ళకి రిఫర్ చేసినప్పుడు ఖచ్చితంగా ఎక్కడైతే రిఫర్ చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదే సర్టిఫికేట్ని ఇద్దాము అనుకుంటే ఫిజికల్గా వాళ్ళకున్న సమస్య ఒకటి ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎప్పుడైనా సరే మీరు దివ్యాంగుల పెన్షన్ రివెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ డాక్టర్ గారి దగ్గర ఖచ్చితంగా రిఫరల్ రాయించుకోండి. ఆ రిఫరల్ ఎలా రాస్తారు అనేది మీకు పక్క స్క్రీన్లో మేము చూపిస్తున్నాము. అలాగే పాత సర్టిఫికేట్ చూపిస్తున్నాము, రికమెండ్ చేసినటువంటి రిఫరల్ చేసినటువంటి ఆ డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ కూడా మీకు చూపిస్తున్నాము. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎక్కడైతే రిఫర్ చేశారో ఆ రిఫర్ చేసేంత వరకు వెళ్ళండి. ఇంకొక డౌట్లు కూడా అడుగుతున్నారు, సార్ మేము ఈ రిఫరల్ చేశారు, ఈ రిఫరల్ చేసిన దగ్గరికి వెళ్ళి మేము అసెస్మెంట్ చేయించుకునేంత వరకు మా పెన్షన్ కంటిన్యూ అవుతుందా ఆగిపోతుందా అని కామెంట్ తెలియజేస్తున్నారు. ఎవరు భయపడే అవసరం లేదు. ఖచ్చితంగా మీరు అసెస్మెంట్ జరిగేంత వరకు కూడా రీఅసెస్మెంట్ పెండింగ్ ప్రాసెస్ అనేది చూపిస్తుంది తప్ప మీరు ఆబ్సెంట్ అయ్యారని కానీ లేదా మీరు అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారని కానీ ఎక్కడా కూడా రీజన్ చూపించి పెన్షన్ ఆపడానికి అయితే లేదు. దయచేసి మీ అసెస్మెంట్ జరిగేంత వరకు కూడా మీకు పెన్షన్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కాబట్టి మేము చెప్పినటువంటి ఈ వివరాలన్నీ కూడా మీకు పక్క స్క్రీన్లో మేము చూపిస్తున్నాము. ఆ విధంగా మీరు రిఫర్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందుతారని ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. Thank you, thank you for.